ఇన్ని రోజులు ప్రవీణ్ మద్యం తీసుకోరంటూ కూడా కొందరు చేసిన పోరాటాలు, ఆందోళనలు, అసలు ఇవన్నీ ఇన్ని క్వశ్చన్స్ చేశారు కదా, ఎవరిని మభ్యపెట్టడానికి ఇవన్నీ చేశారంటూ కూడా చాలామంది సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. అసలు అభినయ్ దర్శన్ ఏం మాట్లాడారు, ఆ ఆడియోలో ఏముంది ఒకసారి విందాం.
ఓకే ఓకే ఉమ్, ఉమ్.
బెంగళూరులో. ఆ, నేను కూడా యాక్చువల్
అది నాకు తెలుసు అండి, అది నాకు తెలుసు. కాకపోతే మనం ఏంటంటే దాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు కదా, ఆ చిన్న చిన్న ఇష్యూ అనేది పర్సనల్.
అవునవును. ఉమ్, అదే.
కాకపోతే జ- జరిగిన సంఘటన ఆ ఆయన తాగాడా లేదా అన్నది కాదు, ఆయన చంపాడా చంపబడ్డా, యాక్సిడెంటా హత్యనా అన్నది.
ఆ, ఆ, అవునవును.
ఆ కోణంలో ఇవి మనం ఇవి దీనికోసం మనం
కానీ మనం ఒక మంచి వ్యక్తిని కోల్పోయాం సార్. అదే మేము.
<laughs> యాక్చువల్లీ కొన్ని కొన్ని విషయాలు నాకు తెలిసే, కానీ మనం దాన్ని బయటికి తీసుకురాకూడదు.